Mukunda Jewellers first ever factory outlet లో నక్షి మేళా అక్టోబర్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి సెకండ్ నవంబర్ వరకు ఎలాంటి నక్షి ఆర్నమెంట్స్ పైన flat nine point nine nine percent V A మాత్రమే. ఈ ఆఫర్ అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Krishnanjaneyalu గారు నమస్తే అండి.
నమస్తే ప్రసాద్ గారు.
సార్, తాజాగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టారు. ఈ గూగుల్ డేటాబేస్ సెంటర్ గురించి అనేక రకాలైన వ్యాఖ్యలు, ఒకసారి ఏమో నేనే తీసుకొచ్చానని, అలాగే ఇదే పార్టీకి సంబంధించిన మాజీ IT శాఖ మంత్రి ఏమో ఫస్ట్ కొంచెం కాంట్రవర్షియల్గా దానివల్ల ఏమొచ్చింది అని చెప్పేసి, సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వర్షన్స్ ఎందుకు వస్తున్నాయి, దానివలన ప్రజల్లో మనం అబాస్పాలు అయిపోతున్నాం అన్న ఆలోచన వాళ్ళకి రావట్లేదు అంటారా?
అవును,
అసలు ఏం జరుగుతుంది, మీ విశ్లేషణ ఏంటండి?
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రతిపక్ష పాత్ర పోషించాలి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కానీ బయట కానివ్వండి.
అవును.
ఆయన బాధ్యత ఏంటి? ప్రజలు అప్పచెప్పిన బాధ్యత పదకొండు సీట్లు ఇచ్చారు, మీరు ప్రజల తరపున మాట్లాడటం అనేటువంటిది చేయాలి. వాస్తవంగా ఆ పని ఆయన చేయటం లేదు. ఈ సంవత్సరం కాలంలో ఆయన జైలు యాత్రలు చేశాడు. అక్రమాలు అవినీతి చేసినటువంటి జైలుకు పోయిన వాళ్ళందరినీ ఆయన పరామర్శించడం, వాళ్ళకి మద్దతు తెలియజేయటం, వాళ్ళందరూ వాళ్ళ నాయకులే కదా, ఆయన నాయకత్వంలోనే ఈ తప్పులన్నీ చేశారు, ఈ కుంభకోణాలన్నీ చేశారు.
అవును.
ఇప్పుడు వాళ్ళు ఉన్నవాళ్ళు వాళ్ళు ఏడబోతారో మళ్ళీ పార్టీని వదిలిపెట్టిపోతారో అనే దాని మీద ఈ జైలు యాత్రలు చేయటం మొదలుపెట్టాడు. పోనీ అసెంబ్లీకి ఏమైనా పోతున్నాడు అంటే అసెంబ్లీకి పోవట్లేదు.
లేదు.
అసెంబ్లీకి వెళ్ళాలంటే నాకు ప్రత్యేకమైన హోదా కావాలి నాకు అంటున్నాడు. ఈ ప్రతిపక్ష హోదా కాదు ఆయన అడిగేది, ప్రత్యేకమైన హోదా కావాలంటాడు ఆయన.
అదే అదేలేండి.
నాకు ముఖ్యమంత్రి ఎంతసేపు మాట్లాడితే అంతసేపు కావాలి మైకు, పవన్ కళ్యాణ్ ఎంతసేపు మాట్లాడితే అంతసేపు మైక్ కావాలా అనేటువంటి దాని మీద మాట్లాడుతున్నా. అది ఎట్లా అని మీకు ప్రజలు ఇచ్చేటువంటి మద్దతును బట్టి ఆధారపడింది. ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారో అంతమంది వాళ్ళకు అనుగుణంగా ఆ సమయం అనేది కేటాయించడం అనేది జరిగింది.
అంతే కదా. అవును.
దాని మీద ఆయన కోర్టులకు వెళ్ళాడు, వ్యవహారం ఉంది. అదేంది భవిష్యత్తులో తేలేటువంటి అంశం. అది తేలే వరకు పోయేదానికి లేదు. అసెంబ్లీకి పోవట్లేదు ఆయన, ఎగ్గొట్టాడు ఇక అసెంబ్లీకి. ఎగ్గొట్టి ఇప్పుడు ఏం చేస్తున్నాడు, వారం పది రోజులు ఇప్పుడు జనానికి కనపడకుండా బెంగళూరుకు పోతాడు. వచ్చిన తర్వాత ఏం చేస్తాడు, ఈ వారం పది రోజులు ఉన్న సబ్జెక్టులన్నీ తన ముందు వేసుకుంటాడు. తనకు అనుకూలమైనటువంటి కొన్ని మీడియా వాళ్ళని పిలుచుకుంటాడు. వాళ్ళని కూడా నలుగురు ఐదుగురు ఉంటారేమో తెలియదు, అందరిని పిలిచేదానికి అవకాశం లేదు. ఆ రికార్డెడ్ దాన్ని బయటకు వదులుతున్నారు, లైవ్ ఇచ్చేసి లైవ్ ఇస్తున్నారు.
లైవ్ అని చెప్పి.
వాళ్ళే లైవ్ లింక్ ఇస్తే అందరూ వేసుకోవాలనే దాన్ని ఇష్టమైన వాళ్ళు వేసుకుంటాడు.
అదే అదే.
ఓ రెండు గంటలు, రెండున్నర గంటలు, మూడు గంటలు ఇష్టం వచ్చినంతసేపు మాట్లాడుతున్నాడు. ఆయనకు రాసి ఇచ్చిందంతా చదువుతున్నాడు. ఇవన్నీ ఈ పనిలో భాగంగా ఈ పదిహేను రోజులు అసెంబ్లీ అయిపోయిన తర్వాత మొత్తం ఏవైతే విషయాలు ఉన్నాయో అన్నిటిని ముందేసుకొని గంటల తరబడి మాట్లాడేసి. అసలు అన్నిటికన్నా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, ఈ పది పదిహేను రోజుల్లో ఏది Google data center artificial intelligence hub, A I hub, దీన్ని గూగుల్ సిఈఓ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి మంత్రి నారా లోకేష్, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నిర్మలా సీతారామన్ వీళ్ళ సమక్షంలో వీళ్ళందరూ కలిసి ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్టును ప్రకటించడం అనేది జరిగింది కేంద్ర ప్రభుత్వ సహకారంతో.
అవును. అవును.
ఇది భారతదేశంలో అంటే అమెరికా తర్వాత అమెరికా ఏతర దేశాల్లో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు చేయటం అనేది ఇదే మొట్టమొదటి.
కరెక్ట్.
దీని ద్వారాగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి విషయంలో విశాఖపట్నం కేంద్రంగా ఈ Google data center A I hub ఏర్పడటంతో పాటుగా అండర్ సీ కేబుల్ ద్వారాగా మొత్తము మలేషియా, సింగపూరు, ఆస్ట్రేలియా వరకు పన్నెండు దేశాలతో కనెక్టివిటీ అనేటువంటిది విశాఖపట్నానికి ఏర్పడబోతుంది.
అవును.
అంటే పన్నెండు దేశాలకు సంబంధించినటువంటి వ్యవహారం. ఇంకా అతిపెద్ద కీలకమైనటువంటి అంశం ఏంటంటే ఒక పదిహేను బిలియన్ డాలర్లు, అంటే ఒక లక్ష ఎనభై మూడు వేల కోట్ల రూపాయలను సుమారుగా అంత ఎఫ్డిఐ అంటే ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ మనకు రాబోతున్నాయి.
అవును. అవును.
ఇది రెండు వేల ఇరవై ఎనిమిదిలో గిన గూగుల్ డేటా సెంటర్ ప్రారంభమయ్యే సమయానికి, అంటే మన లక్ష్యం అది, పదివేల ఐదు వందల కోట్ల రూపాయల ఆదాయం రాబోతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి.
ఫంక్షనింగ్కి. అవును.
అంటే ఒక రకంగా ఆర్థికంగాను, ఇంకొక వైపు అక్కడ IT సాఫ్ట్వేర్కి సంబంధించినటువంటి ఒక ఎకో సిస్టమ్ డెవలప్ అవటం ద్వారాగా అనేకమైనటువంటి సాఫ్ట్వేర్ కంపెనీలు రావటానికి, ఇతర దేశాలతో మనకి డేటాకు సంబంధించినటువంటి డేటా సెంటర్ నుంచి కనెక్టివిటీ ఉండటంతో ఒక విశాఖపట్నము హైదరాబాదు, చెన్నై, పూణే, బెంగళూరు వంటి సిటీలకి ధీటైన సిటీగా భవిష్యత్తులో తయారు కాబోతుంది. ఒక IT హబ్గా తయారు కాబోతుంది.
ఓకే.
ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయి, ఖచ్చితంగా ఉంటాయి.
మెండుగా ఉంటాయి.
ఇలాంటి దాన్ని ఏం చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? నా ఎవరైతే గుడివాడ అమర్నాథ్ దగ్గర నుంచి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రులందరూ, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్ లేకుండా ఇదంతా మాట్లాడారా అని అనుకోవటానికి లేదండి.
ఓకే.
వాళ్ళందరూ ఆయన డైరెక్షన్ లేకుండా ఏం జరగదు పార్టీలు ఇప్పుడు కూడా అంతే. అందరూ మాట్లాడింది ఏంటి? అదొక గోడౌన్, రెండు వందలు మూడు వందలు ఉద్యోగాలు వస్తాయి, ఏం ఉద్యోగాలు రావు, ఉపయోగం లేదు.
అవును.
అదేవిధంగా మొత్తము విశాఖపట్నం వాడే కరెంటు కన్నా కూడా మూడు రెట్లు కరెంట్ ఎక్కువ, మొత్తం దానికే బాధ.
కన్జంప్షన్ ఉంటుంది. అవును.
మొత్తము నీళ్లు ఒక ఆరు టీఎంసీలు నీళ్లు వాడతారు దానికి అనేటువంటి విధంగా ఇలాంటివన్నీ నోటికొచ్చినట్టు నెగిటివ్ ఒక విషయాన్ని కుమ్మేశారు.
ఎవరైనా సరే ఒక రాష్ట్రానికి ఒక పెట్టుబడి వస్తుంది, ఒక పెద్ద అతిపెద్ద కంపెనీ వస్తుంది అన్నప్పుడు అధికార పక్షం ఎలాగూ మేస్ మేము రాష్ట్ర ప్రజల కోసం, యువత కోసం ఇది చేసాం, మా డెవలప్మెంట్ కోసం ఇది చేసాం, వాళ్ళు గొప్పగా చెప్పుకుంటారు.
చెప్పుకుంటారు.
ప్రతిపక్ష పార్టీల వాళ్ళు రాజకీయ విమర్శలు చేయొచ్చు, కానీ ఇలాంటి సందర్భాలు ఏం చేయాలి? ఎస్ వాళ్ళు రావటం మంచిదే, వాళ్ళకి మీరు ఈ విధమైనటువంటి రాయితీలు ఇస్తున్నారు, వాళ్ళ ద్వారా ఈ విధంగా ఈ విధంగా ఇంకా డెవలప్మెంట్ ఉండేటువంటి విధంగా చేయండి, వాళ్ళ మీద ఇలా విధమైన షరతులు పెట్టండి అని వాళ్ళ రావటాన్ని ఆహ్వానించాలి. ఫస్ట్ మేము ఆహ్వానిస్తున్నాం అని చెప్పిన తర్వాత ఇవన్నీ చెప్పాలి, మాట్లాడాలి.
అవును, అందులో లోటుపాట్లు ఉంటే మాట్లాడవచ్చు.
అంతా నెగిటివ్, ఒక విష ప్రచారం చేశారు. చేసిన తర్వాత పూణే స్టాండ్ మీద ఉన్నారా? జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, ఒక పెద్ద కత్తి తీసుకొని వచ్చి సఫా సఫా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మొత్తాన్ని వేసించాడు దెబ్బకి.
అదే కదా ప్రాబ్లం వీళ్ళకి. <laughs>
ఏం చెప్పాడు? ఎస్ మేము గూగుల్ దీన్ని డేటా సెంటర్ని ఆహ్వానిస్తున్నాం అని చెప్పాడు.
ఆ డేటా సెంటర్ తీసు
నువ్వు ఈ మాట ఆ రోజు వాళ్ళు చెప్పుంటే చెప్పుంటే నువ్వు వచ్చిన తర్వాత నువ్వు డీటెయిల్గా చెప్పు.
వాళ్ళతో చెప్పించుంటే బాగుండేదిగా.
రెండోది ఏం చెప్పాడు? ఇది అసలు మేము తెచ్చిందే, వీళ్ళు తెచ్చింది కాదు.
అవును, అదాని డేటా సెంటర్
రెండు వేల ఇరవైలోనే మేము ఆదాని డేటా సెంటర్కి సంబంధించినటువంటి దీంట్లో ఒప్పందాలు చేసుకున్నాం, రెండు వేల ఇరవై మూడులో శంకుస్థాపన చేసాం.
ఇరవై మూడులో శంకుస్థాపన.
అయితే నువ్వు రెండు వేల ఇరవైలో చేస్తే ఇరవై మూడుకి వరకు ఎందుకు ఆగావు? పోనీ ఇరవై మూడు తర్వాత పోనీ ఆదాని డేటా సెంటర్తో ఏమన్నా మరి స్టార్ట్ అయిందా?
అవును.
స్టార్ట్ అవ్వలేదు. పోనీ ఆయన ఏం చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి, ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఆదాని డేటా సెంటరు దానికి అనుబంధంగా ఉండేటువంటి ఇతర సాఫ్ట్వేర్ కంపెనీలు వీటి ద్వారాగా ఇరవై ఐదు వేల ఉద్యోగాలు రావడం కోసం మేము ప్రయత్నం చేశాం. మరి అప్పుడు ఆదాని డేటా సెంటర్ వస్తేనే ఇరవై ఐదు వేల ఉద్యోగాలు వస్తాయి అని అంటే, ఇప్పుడు Google data centre వస్తుంది అని అంటే ఆ విధంగా ఎకో సిస్టమ్ డెవలప్ అవటం వల్ల లక్షల ఉద్యోగాలు వస్తాయి అనటంలో అతిశయోక్తి ఏమైనా ఉందా?
మరి Google data ఈ లాజిక్ మర్చిపోయారా?
లేదు కదా. మరి ఇప్పుడు ఆ మాత్రం కామన్ సెన్స్ లాజిక్ మర్చిపోతే ఎట్లా? మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా మాట్లాడింది? ఒకటి, ఇక్కడ ఈ ఆదాని డేటా సెంటర్కి సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా మీరు వీళ్ళు ఎప్పుడు రెండు వేల ఇరవైలో ఒప్పందం చేసుకున్నారు. అసలు యాక్చువల్గా దీనికి సంబంధించి రెండు వేల పద్దెనిమిదిలో తెలుగుదేశము బీజేపీకి సంబంధించినటువంటి ప్రభుత్వం ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే ఆదాని డేటా సెంటర్కి సంబంధించినటువంటి నిర్ణయం జరిగి జీవో కూడా రిలీజ్ చేసినటువంటి పరిస్థితి.
అది రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో.
పద్దెనిమిదిలో వీళ్ళు నిర్ణయం చేశారు, పంతొమ్మిది ఫిబ్రవరిలో జీవో ఇచ్చారు, మేలో ఎలక్షన్ జరిగిన అది ప్రొసీజర్.
ఓకే, అచ్చా.
ఇప్పుడు మీకు ప్రైవేట్ సంస్థలకు సంబంధించినటువంటి వ్యవహారము ఎన్నికలకి ఏం సంబంధం ఉండదండి.
అవును,
ఒక నిర్ణయం జరిగిన తర్వాత ప్రభుత్వం వచ్చిన ప్రభుత్వాలు కొనసాగింపు ఉంటాయి.
కరెక్ట్.
ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో జరిగిన దాన్నే రెండు వేల ఇరవైలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఏ సాదాని డేటా సెంటర్ తెస్తున్నాం అన్నాడు. తప్పేం కాదు, కొనసాగి మంచిదే కాదు.
అవును, బ్రహ్మాండం మంచిదే కదా.
పోనీ దాన్ని ఏమన్నా చేయగలిగిన పరిస్థితి లేదు. మరి అలాంటప్పుడు మీరే తెచ్చారని అనుకుందామండి. మీరే తెచ్చారన్నప్పుడు ఇప్పుడు ఎందుకు వ్యతిరేకించారు?
అదే కదా,
ఇప్పుడు వ్యతిరేకించకూడదు కదా, వ్యతిరేక మీరు కొనసాగించాలి.
అసలు ఖచ్చితంగా.
ఇంకా అదనంగా ఏం చెప్పాడు? ఇంకా తెలివి తక్కువతనంగా చాలా మాట్లాడాడు. ఇప్పుడు సైబర్ టవర్సు, సైబరాబాదు, లేకపోతే హైదరాబాదులో IT హబ్బులకు సంబంధించినటువంటి వ్యవహారము, IT development, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదు తర్వాత ఇది ఊపందుకున్నటువంటి అంశం. ఎందుకు ఊపందుకున్నది అంటే చంద్రబాబు నాయుడు ఏమో ఐటీని కనిపెట్టలేదండి, ఆయన ఏం తీసుకురాలేదు IT అంతా. మీరు గమనించండి, పంతొమ్మిది వందల తొంభైవ దశకంలో తొంభై ఒకటి తొంభై రెండు సమయంలో మనము నూతన ఆర్థిక విధానాల నిర్ణయం చేసింది భారత ప్రభుత్వం, పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో. అప్పుడు మనము తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల అప్పుడు IT కంపెనీలు, ఇతర దేశాలకు సంబంధించినటువంటి సంస్థలు అన్నీ భారతదేశం వైపు రావటానికి, తర్వాత కంప్యూటర్ అనేటువంటిది ప్రజల్లో ఏది దీన్ని యూటిలైజేషన్ కావటానికి, IT రంగం డెవలప్ అవటానికి ఆ సమయం అనేటువంటిది కలిసి వచ్చినటువంటి అంశం. అప్పుడు ముఖ్యమంత్రిగా అయినటువంటి పంతొమ్మిది వందల తొంభై ఐదులో ముప్పై ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు ఈ అవకాశాన్ని అందిపుచ్చుకున్నాడు.
అవును.
అందిపుచ్చుకొని ఆ రోజున మైక్రోసాఫ్ట్ ఎండి బిల్ గేట్స్ని తీసుకొచ్చి, అదేవిధంగా అప్పుడు అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ తీసుకొచ్చి, వీళ్ళందరితో ఇక్కడ సైబర్ టవర్స్కి శంకుస్థాపన చేసి ఇవన్నీ చేసేప్పుడు సైబర్ టవర్స్ ఉందండి.
అవును.
ఇప్పుడు మైక్రోసాఫ్ట్ ఉంది, మీరు సైబర్ టవర్స్ మీరు హైదరాబాద్లో చాలా సందర్భాల్లో వెళ్ళారు, నేను చాలా సందర్భాల్లో వెళ్ళాను. అందరూ వచ్చి IT company వాళ్ళు దాంట్లో పనిచేయరు.
అంతే కదా.
దా దాని కేంద్రంగా ఎకో సిస్టమ్ డెవలప్ అయ్యి హైదరాబాద్ చుట్టూ అనేకమైనటువంటి ప్రముఖ సంస్థలు, అనేకమైన సంస్థలు ఈ రోజున ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం, IT రంగం సాఫ్ట్వేర్ డెవలప్ అవటం, దాని ద్వారాగా ఆ ఉద్యోగాల ఉపాధి అవకాశాలు పొందినటువంటి వాళ్ళు జీతాలు రావటము, డబ్బులు మనీ సర్క్యులేషన్లోకి రావటం, దీని ద్వారాగా రియల్ ఎస్టేట్ వీళ్ళు కొనుగోలు చేయటం, విల్లాసు అవి కొనుగోలు చేయటము, వే వెహికల్స్ కొనుగోలు చేయటము, ఇవన్నిటిదంతా కూడా డెవలప్మెంట్ ఆస్పెక్ట్.
అవును. కరెక్ట్.
అందుకు సైబరాబాద్ అనేటువంటిది హైదరాబాద్కి ఈ రోజున గుండెకాయగా మారిపోయింది.
అవును.
మరి దానికి ఆయన ఏం చెబుతారు జగన్మోహన్ రెడ్డి, ఇది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి మొదలు పెట్టాడు, మా తర్వాత మా రాజశేఖర్ రెడ్డి మా నాన్న చేశాడు, ఆ తర్వాత కేసీఆర్ వచ్చేసాడట. మరి మధ్యలో ఉన్నట్టు చంద్రబాబు నాయుడు ఏం చేశాడు?
మధ్యలో చంద్రబాబు పక్కకి వెళ్ళిపోయాడు.
చంద్రబాబు నాయుడు చేసిందని కూడా నువ్వు పొగుడు, చంద్రబాబు నాయుడు కూడా చేశాడు, మా మా తర్వాత మా నాన్న కంటిన్యూ చేశాడు దాన్ని అంటే అది అర్థం ఉంటుంది.
<laughs> అవును. అవును. అసలు పేరు వాడటానికే ఇష్టం వాడు.
ఏంటి నీకు సమస్య ఏంది? గవర్నమెంట్ ఎంతో కంటిన్యూస్ ప్రాసెస్ కదా.
అవును.
అలాంటి దానికి మరి ఇప్పుడు ఇదంతా పోనీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మొత్తం మేమే చేసాం, మేము ఆదాని డేటా సెంటర్ కూడా తెచ్చాము అని నువ్వు పదమూడు లక్షల కోట్ల రూపాయలు మేము పెట్టుబడులు తీసుకొస్తున్నామని మీరు అక్కడ విశాఖపట్నంలో పెట్టుకొని మీకు మొత్తం సమ్మిట్ అన్ని ఢిల్లీలో అనౌన్స్ చేసి వచ్చి అమరావతికి రాజధాని కాదు మీ విశాఖ రాజధాని వెళ్ళి ప్రకటించావు.
వైజాగ్ సమ్మిట్లో. అవును.
నువ్వు పదమూడు లక్షల కోట్ల రూపాయలు ప్రకటిస్తున్నావు. అసలు ఐదేళ్లలో ఎన్ని లక్షల కోట్లు తెచ్చావు పెట్టుబడులు, నువ్వు ఉద్యోగాలు ఏం తీసుకొచ్చినటువంటి పరిస్థితి? ఇప్పుడు వాళ్ళు చెప్పుకునేటువంటిది ఒక్కటే చేశారు, గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించినటువంటి వ్యవహారం అక్కడిచ్చినటువంటి ఉద్యోగాలు రెండు లక్షల నలభై వేలు ఉద్యోగాలు తప్ప ఏ ఒక్క ఉద్యోగము లేదు. నువ్వు సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ లేకపోతే ఇతర పరిశ్రమలు కానీ ఉన్నాయి పోయినాయి తప్ప ఇప్పుడు నువ్వు ఆదాని డేటా సెంటర్ తీసినావు, నువ్వు బనియన్ కంపెనీలు కూడా నువ్వు పారిపోయేటట్టు చేసినటువంటి పరిస్థితి కదా జాకీది.
అవును. వచ్చింది. ఏమి లేదు. అవును, జాకీ.
అదేముంది మీకు అమర్రాజా బ్యాటరీస్ సంబంధించినటువంటి వ్యవహారం కానీ ఇవన్నీ కూడా జరిగినటువంటి పరిణామాలు అన్నీ చూశాను.
అవును
నువ్వు ఆ విధమైనటువంటి పరిస్థితి ఉండబట్టి కదా నిన్ను తిరస్కరించింది ప్రజలు, నువ్వు ముఖ్యమంత్రిగా పనికిరావని తీర్పిచ్చినటువంటిది ప్రజలు అందుకే కదా ఇచ్చింది ఈ రోజున.
అవును.
అవన్నీ వదిలిపెట్టి మర్చిపోయి జనం మర్చిపోయారు అనేటువంటి విధంగా మొత్తం మేము చేసుకొచ్చిన దాన్ని వీళ్ళు క్రెడిట్ తీసుకుంటున్నారు అనేటువంటి విధంగా చెప్పడం అనేది తప్పు. కనీసంగా ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి వాస్తవాలను అంగీకరించాడు. గూగుల్ డేటా సెంటర్ అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ దశ దిశని మార్చే గేమ్ చేంజర్ అయింది అనేటువంటి దాన్ని అతను కూడా అంగీకరించాడు. అయితే నేను అనుకుంటున్నాను జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో ఈ అంగీకారం తెలియటం వెనక తెలపటం వెనక ఈ విధంగా నేనే తీసుకొచ్చానని వారు క్రెడిట్ తీసుకునేటువంటి ప్రయత్నం చేయటం వెనక జరిగినటువంటి పరిణామాలు నాకు తెలిసినటువంటి కొన్ని అంశాలు నేను మీ దృష్టికి తీసుకొస్తాను. ఇతను వాస్తవంగా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గూగుల్ డేటా సెంటర్ని నెగిటివ్గానే ప్రచారం చేయాలని నిర్ణయించుకున్నాడు. అందుకనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గుడివాడ అమర్నాథ్ దగ్గర నుంచి వీళ్ళందరితో కూడా మాట్లాడించారు. మాట్లాడించిన తర్వాత ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది,
అవును,
యువతలో వ్యతిరేకత వచ్చింది. జగన్మోహన్ రెడ్డిని ఓడించినటువంటి వాళ్ళు మొట్టమొదటి యువత అండి. ఆ రోజున ఓడించడానికి కారణము నీ జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం జనవరి వస్తే క్యాలెండర్ జాబ్ క్యాలెండర్ ఇస్తానని మొత్తం జాబ్లెస్ క్యాలెండర్లు ప్రకటించాడు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు. ఇప్పుడు ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చేటువంటి పరిస్థితిని విమర్శిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
అవును.
దీన్ని యువత వైసీపీ మీద జగన్మోహన్ రెడ్డి వైఖరి మీద తీవ్రమైనటువంటి కోపంతో ఉన్నారు. ఇది ఎంతో కొంత జగన్మోహన్ రెడ్డికి ఎవరో ఒకళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటారుగా. ఇప్పుడు అతను ఎలాగో అది చెప్పిన ఎండ మామూలుగా ఈ విషయం ఎంతో కొంత మరి మొన్న ఘోరమైనటువంటి ఓటమి తర్వాత కనీసం వినేటువంటి ధోరణి వచ్చి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను.
పాస్ చేశారుగా మెసేజ్లు. అవును. ఓకే.
కాబట్టి ఈ భయంతో యువత మనల్ని వ్యతిరేకిస్తున్నారు, ఇక భవిష్యత్తు ఉండదు ఆంధ్రప్రదేశ్లో యువత వ్యతిరేకిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా పుట్టగతులు ఉండవు అనేటువంటి భయంతో జగన్మోహన్ రెడ్డి వెనక్కి స్టెప్ వేశాడు.
ఓకే.
రెండో అంశం ఏంటి అంటే ఇది గూగుల్ డేటా సెంటర్, దీంట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి వ్యవహారం మొత్తం ఆదాని కనెక్ట్ చేస్తుంది వాళ్ళ కంపెనీకి. ఆదానీతో జగన్మోహన్ రెడ్డికి నేరుగా సంబంధాలు ఉన్నాయి. ఆదానీతో నాకు తెలిసి ఆదానికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఇప్పుడు గతంలో వైసీపీ ఉన్న సమయంలో తీసుకున్నటువంటి అప్పుడు విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించినటువంటి వ్యవహారం అని ఒప్పందాల వ్యవహారం కానివ్వండి, వీటికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఆదాని నుంచి ఎరుకొచ్చినట్టు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి అప్పుడు కుంభకోణాలు ఇలాంటి కొన్ని రిలేషన్స్ ఉన్నాయి. అలాగే ఆదానితో కేంద్ర ప్రభుత్వంతో సంబంధాలు ఉన్నాయి. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వీళ్ళతో కూడా సంబంధాలు ఉండుండొచ్చు.
అవును.
బహుశా గతంలో ఉన్నటువంటి ఆ విధమైనటువంటి రిలేషన్ రీత్యా ఆదానీతో ఉన్నటువంటి దాంట్లో మరి గతంలో ఇన్ని చేసి ఇవన్నీ ఉన్నాం కదా, ఇప్పుడు వీళ్ళకి సంబంధించినటువంటి వ్యవహారంలో దీనికి వ్యతిరేకంగా మాట్లాడి ఉంటే ఇబ్బంది అవుతుంది అనేటువంటి దాని మీద భవిష్యత్తు అవసరాల రీత్యా ఎలాగో కార్పొరేటు వాళ్ళు ఇచ్చేటువంటి డబ్బులను బట్టి రాజకీయాలన్నీ నడిచేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి.
అవును.
కాబట్టి అందుకోసమని ఆదాని కోసమని బహుశా ఈ విషయంలో మళ్ళీ ఆ గూగుల్ డేటా సెంటర్కి సంబంధించినటువంటి విషయంలో వెనక్కి తగ్గేటువంటి పరిస్థితులు వచ్చాయి, తప్పనిసరి పరిస్థితులు అని అనుకోండి. ఇక మూడో కీలకమైనటువంటి అంశం, జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ఎన్డీఏ ప్రభుత్వంలో చేరిపోయాడు. మొన్న ఆల్రెడీ మొన్న పదకొండు ఓట్లేసి మీరు ఇక్కడ మేము ఆంధ్రప్రదేశ్లో మేము కూడా బీజేపీకే మద్దతు అని ఆల్రెడీ మద్దతు ఇచ్చాడు కదా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో.
అవును.
ఇప్పుడు ఆల్రెడీ కూడా ఎంతో కొంత నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డిని కాపాడుతున్నటువంటి వాళ్ళలో నరేంద్ర మోడీ, అమిత్ షా ఉన్నారు, కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా ఉంది అనేది ఇది బహిరంగ రహస్యం.
అవును.
ఈ విషయంలో నాకు తెలిసి అయితే చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ ముగ్గురు కూడా కేంద్ర ప్రభుత్వం మీద అంతర్గతంగా పోరాటం చేస్తున్నారు. ఎందుకయ్యా అంటే ఇలాంటి అవినీతి పరుణ్ణిగిన మనం ఉపేక్షిస్తే, ఇన్ని కుంభకోణాలు చేసినటువంటి వాడిని ఉపేక్షిస్తే, ఇతని మీద చట్టపరమైన చర్యలు తీసుకోకపోతే, ఇతనిగిన జైల్లో పెట్టకపోతే ఖచ్చితంగా మన కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది.
అవును.
కాబట్టి దయచేసి మీరు రాజకీయంగా మీరు ఏదైనా ఉంటే అతనితో ఏదైనా ఉంటే మాకు సంబంధం లేదు, కానీ అతన్ని జైల్లో వేయకుండా తప్పుల్ని మనం ఉపేక్షించేటువంటి విధంగా వ్యవహరిస్తే నష్టం జరిగిద్ది అనేటువంటి దాని మీద అంతర్గతంగా వాళ్ళ చెవిలో ఇల్లు కట్టుకొని పోరాటం చేస్తున్నారు అనేటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయం. బహుశా ఎప్పటికైనా దానికి వీళ్ళే విజయం సాధిస్తారని అనుకుంటున్నాను.
ఓకే.
నరేంద్ర మోడీ, అమిత్ షా వీళ్ళిద్దరిని కూడా ఎంతో కొంత వీళ్ళు ఒప్పించగలుగుతారు. లేకపోతే ఇక్కడ ఉండేటువంటి ఎన్డీఏ ప్రభుత్వము ఐదేళ్ల పాటు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ విధమైనటువంటి తప్పులన్నింటిని ఎత్తి చూపి ఆధారాలు కూడా ఇప్పుడు ఉన్నప్పుడు వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళని అరెస్ట్ చేసిన తర్వాత ఆధారాలు దొరికిన తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయకపోతే ఇబ్బంది వచ్చేదానికి అవకాశం ఉండొచ్చు.
ఓకే.
కాబట్టి అందుకు అనుగుణంగా మొత్తం సిద్ధం చేసుకుంటున్నారు. ఈ క్రమంలోనే మరి అసలు ఎన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ కాకుండా కాపాడుతున్నటువంటి వాళ్ళు ఎవరు? నరేంద్ర మోడీ, అమిత్ షా. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి కూడా గూగుల్ డేటా సెంటర్ రావటము విశాఖపట్నానికి అనేటువంటిది చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్, ఇది ఇది చాలా కీలకం కూడా. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు కూడా ఒక రకమైనటువంటి హెచ్చరిక చేసి ఉండొచ్చు జగన్మోహన్ రెడ్డికి అని నేను అనుకుంటున్నాను.
ఓకే. వచ్చా.
నువ్వు ఈ విషయంలో మాత్రము నువ్వు పిల్లి మొగ్గలు వెయ్యొద్దు, తోక జాడిస్తే నీకు కత్తిరిస్తాము నీకు ఆల్రెడీ నిన్ను జైల్లో వేయమని నీకు అన్ని ఆధారాలను మొత్తం పెట్టుకొని మా దగ్గర తిరుగుతున్నారు. మీరు ఇప్పుడు ఈ విషయంలో కనుక నువ్వు వెనక్కి తగ్గకపోతే నువ్వు జైలుకు పోవటం ఖాయం, నువ్వు చేసినటువంటి తప్పులకి అనేటువంటి దాని మీద అమిత్ షా కూడా నరేంద్ర మోడీ వాళ్ళకి సంబంధించినటువంటి కోటరీ కూడా ఒక హెచ్చరిక జగన్మోహన్ రెడ్డికి చేసి ఉండొచ్చు.
Okay
అందుకు అనుకోసమని ఇమ్మీడియట్గా వచ్చేసి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఎస్ మేము ఆహ్వానిస్తున్నాం, మేము రెడ్ కార్పెట్ వేస్తున్నాం, మేమే తీసుకొచ్చాం అనేటువంటి దాన్ని ఊరిక పైకి మేకపోతు గాంభీర్యానికి చెప్పి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను.
okay
కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఆలస్యంగా అయినా సరే నిద్ర మేలుకొని కనీసం తను చేసినటువంటి తప్పు, తన పార్టీ ద్వారాగా ఇది చేసినటువంటి విష ప్రచారం వల్ల పార్టీకి మరింత రాజకీయంగా నష్టం వస్తుందనేటువంటి విషయాన్ని గమనించి ఈ రోజున ఈ నిర్ణయం తీసుకోవటం అనేటువంటిది మంచి పరిణామంగానే నేను భావిస్తున్నాను.
right sir, thank you అండి.